అందరికీ ప్రైజ్ లార్డ్. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానాన్ని మన జీవితంలో ప్రసాదించిన ఈ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని శోధింపనీయుడు. మొదటి కొరింథీ పది పదమూడు వచనంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని శోధింపనీయుడని. సహజంగా శోధకుడు ఈ లోక సంబంధి అపవాది కనుక మానవులను శోధించడానికి పడిపోయిన దూత కనుక, అందుకే లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. కనుక ఈ లోకములో ఉన్నవాడిని నువ్వు జయించాలంటే దేవుని వాక్యానికి నువ్వు లోబడాలి. ఎప్పుడైతే లోక ఆశలకు, లోక అలవాట్లకు నీవు మరి చోటియకుండా దేవునికి నువ్వు లోబడతావో అప్పుడు ఆయన నమ్మదగినవాడు, ఆయన మనను శోధింపనీయడు. కనుక ఒకవేళ ఈరోజు శోధింపబడుతున్నావు అనుకో, లోకం ఆశలకు లోబడినవేమో, ఒకవేళ నీవు నిన్ను నేను జ్ఞాపకం చేసుకోవాలి సహోదరి. దేవుడు నమ్మదగినవాడు అని మనం చూస్తున్నాం. ఆయన ఎప్పటికైనా నమ్మదగినవాడు, ఆయన మారనివాడు, మాట విచ్చి నెరవేర్చువాడు, నువ్వు అడిగిందల్లా ఆయనకు దయచేవాడు. నిజంగా నువ్వు ఏది అడుగుతావో ఆయన వెనువెంటనే సమకూర్చి సమస్తము జరిగించు శక్తి కలిగిన దేవుడు మన యేసయ్య. కనుక ఎన్నటికీ నిన్ను శోధింపనివ్వడు. కనుక ఒకవేళ శోధన వచ్చినప్పటికీ శోధనలో నిలిచినప్పుడు మనం ధన్యులమని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుని వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుంటూ రాకడ కోసం మనందరినీ సిద్ధపరచులాగన ఈ వాగ్దానాన్ని నమ్ముదాం, దీన్ని స్వతంత్రించుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ, నీ పాదాలు పట్టుకుంటున్న ఈ ఉదయకాలం దేవుడు నమ్మదగిన వాడును, ఆయన మిమ్మల్ని శోధింపనీయుడని వాగ్దానం. తండ్రి, ఈ వాగ్దానం నా మా జీవితంలో మీరు జరిగించినందుకు స్తోత్రాలు. నమ్మదగిన సహాయకుడుగాను, ఆశ్చర్యకరుడుగాను, ఆలోచనకర్తగా, నిత్యుడగు తండ్రిగా, సమాధానాధిపతిగా ఉంటూ బిడ్డల జీవితంలో మీ సమాధానాన్ని దయచేసి నమ్మకమైన వారికి మెండైన దీవెనలని మీరు చెప్పినట్టుగా తండ్రి, మీ దీవెనలు ఆశీర్వాదములు పొందుతూ రాకడ కోసం సిద్ధపరచమని యేసయ్య నామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.